Karnataka ప్రభుత్వం కొన్ని గంటల క్రితం 3 రూపాయల చొప్పున పెట్రోల్ మీద ఒక లీటర్కి గాను ధరను పెంచింది. ఇదేం పెద్ద న్యూస్ అంటారా? congressparty విషయంలో నేను బీజేపీతో విభేదించేటువంటి సందర్భాలు అనేకం ఉంటాయి, కాంగ్రెస్తో విభేదించే సందర్భాలు అనేకం ఉంటాయి. ముఖ్యంగా ఈ మధ్యకాలం మోడర్న్ కాంగ్రెస్ పార్టీతో నేను విభేదించేటువంటి ముఖ్యమైనటువంటి అంశాల్లో ఒకటేంటంటే ఇష్టం వచ్చినట్టు ఉచిత హామీలు ఇచ్చేయటం. ఒక పార్టీ కానీ ఒక ప్రభుత్వం కానీ ప్రజలని అప్లిఫ్ట్మెంట్ చేయాలి. ఎట్లాగా? ఇప్పుడు కాళ్ళు కానీ కళ్ళు కానీ ఇంకొకటి కానీ లేని వాళ్ళు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా పార్షియల్గా కాకుండా పూర్తిగా బ్లైండ్ కానీ, పూర్తిగా కాళ్ళు చేతుల విషయంలో ఇబ్బందులు ఉన్నవాళ్ళు కానీ, పూర్తిగా వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు కానీ ఉంటారు. అంటే ఇంత పెద్ద ప్రభుత్వము, ఇంత ఇది ఉన్నప్పుడు, ఇంత స్టాఫ్ కానీ ఇంత మ్యాన్ పవర్ కానీ ఉన్నప్పుడు వాళ్ళని గుర్తించి కరెక్ట్గా వాళ్ళకి మాత్రం ఇస్తే సరిపోతుంది పెన్షన్ అని అప్పచెప్పి, మిగతా వాళ్ళు ఎవరినైనా కూడా వాళ్ళలో స్కిల్స్ డెవలప్ చేసి వాళ్ళని పార్ట్ టైంగానో ఇంకొక రకంగానో వాళ్ళు ఉద్యోగాలు చేసుకునేలాగానో వాళ్ళకి ఒక స్వయం ఉపాధి కల్పించడం, ఇది చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వాన్నైనా. అది చేత కాదు వీళ్ళకి. బీజేపీకి అది చేతకాక మతం అనేటువంటి ముసుగులో బీజేపీ తిరుగుతూ ఉంటుంది. చేస్తారు కొంత మంచి, కాంగ్రెస్ అయినా బీజేపీని చేయలేదు ఏమీ అంటలా, బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా. సో మతం అనే ముసుగులో బీజేపీ ఓట్ల కోసం ప్రాధేయపడుతూ ఉంటుంది. సిగ్గు లేకుండా బీజేపీ అట్లా చేస్తుంది. అసలు సిగ్గు లేకుండా congressparty ఓట్ల తాయిలాలతో ఓట్లు అంటే ఉచితాలు, ఇష్టం వచ్చినట్టు ఉచిత పథకాలు పంచిపెట్టేటువంటి కార్యక్రమం అన్నమాట. అంటే కొద్ది మంది కొన్ని సెక్షన్స్కి ఈ రకమైనటువంటి ఉచితాలు ఇస్తే తద్వారా ఓట్లు వస్తే ఆ ఓటు బ్యాంక్తో మళ్ళీ గెలుద్దాము అనే ఉద్దేశంతో మిగతా వాళ్ళని పీక్ తింటూ ఉంటారనమాట. ఇట్లా ఈ ఉచితాలు ప్రకటించేటువంటి ఏ పార్టీ అయినా, ఆప్ అయినా వైసీపీ అయినా, ఇప్పుడు ఇవాళ ఏపీలో కూడా ప్రకటించిందిగా మరి chandrababu ప్రభుత్వం, వాళ్ళైనా కాంగ్రెస్ అయినా ఇదే కోవకు వస్తుంది. బీజేపీ ఇంకా అందులోకి రాలా, ఇక నెక్స్ట్ ఎలక్షన్కి వాళ్ళు కూడా దిగుతారు. ఇక చూడండి, ఇన్నాళ్ళు మతంతో లాక్కొస్తున్నారు, మొన్న ఎన్నికల్లో కుదరలేదు కదా, సో ఈసారి ఖచ్చితంగా వాళ్ళు కూడా ఈ ఉచితాలు అనేటువంటి తెర మీద తీసుకొస్తారు. నేను వీడియో చేస్తా, మీరు అప్పుడు కూడా వింటారు, ఏం పర్లేదు వెయిట్ చేయండి. కర్ణాటకలో ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ రకమైనటువంటి ఉచిత హామీలు ఇచ్చడం వల్ల ఖజానా అనేది ఎప్పటికప్పుడు ఖాళీ అయిపోతూ ఖాళీ అయిపోతూ వస్తుంది. ఎందుకు అవ్వదు? ఖచ్చితంగా అవుతుంది కదా. మహిళలందరికీ అవసరం లేకపోయినా కూడా ఉచితంగా బస్సుల్లో తిప్పుతున్నారు కర్ణాటకలో, తెలంగాణ ప్రాంతంలో. అస్సలు ఏమాత్రం కూడా అవసరం లేనటువంటి ఒక ప్రోగ్రాం. నిజంగా ఉపయోగంగా దీన్ని చెయ్యాలి అని నిజంగా అనుకుంటే ఓ పక్క ఆర్టీసీకి బెనిఫిట్ అయ్యేలాగా, మహిళలకు కూడా బెనిఫిట్ అయ్యేలాగా చేసేటువంటి ఉద్దేశం వీళ్ళకు ఉంటే ఏం చేయొచ్చు అంటే, పాసులు నెలకి ఇన్నిసార్లు వెళ్ళొచ్చు, ఈ ప్రాంతాల వరకు వెళ్ళొచ్చు, ఇంటర్ డిస్ట్రిక్ట్ వరకు వెళ్ళొచ్చు, ఇట్లా ఏదైనా పెట్టాలి. అవన్నీ కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే మహిళలందరి ఓట్లు వీళ్ళకి పడడం కోసం ఈ రకమైనటువంటి వరస్ట్ హామీలు, దీనివల్ల ఎకానమీ సర్వనాశనం అయిపోతుంది కర్ణాటకలో, తెలంగాణలో కూడా అంతే. రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రకటించారు chandrababu నాయుడు, అది కూడా మళ్ళీ అమల్లోకి రాగానే ఇక్కడ కూడా సర్వనాశనం అయిపోతుంది ఎకానమీ అంతా. ఆల్రెడీ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి దయ వల్ల, అంతకుముందు పాలించిన chandrababu దయ వల్ల. ఇక మళ్ళీ వచ్చిన chandrababu దాన్ని సరిచేయాల్సింది పోయి, లేదా మళ్ళీ వస్తే jagan వచ్చి ఉంటే దాన్ని సరిచేయాల్సింది పోయి, వీళ్ళు ఇచ్చినటువంటి అలవి కాని హామీలు మన నెత్తిన రుద్ది మిగతా వర్గాల నుంచి దారుణంగా డబ్బులు వసూలు చేయడం అనమాట. సో ఫస్ట్ కొన్ని నెలలు బాగానే ఉంటుందబ్బా, మహిళలకి ఉచిత బస్సు ఇచ్చాము బాగానే ఉందని పోస్టర్లు వేసుకుని అడ్వర్టైజ్మెంట్లు వేసుకుని మహిళలు కూడా ఫుల్గా బాగానే తిరుగుతారు, బాగానే ఉంటుంది. కానీ 2 నెలలు గడిచిన తర్వాత గండి పడతా ఉంటుంది ఖజానాకి. ఎందుకంటే మీకు కొట్టే ప్రతి టికెట్ తీసుకెళ్ళి ఆ డబ్బులు ఆర్టీసీకి ఇస్తుంది ప్రభుత్వం, మన డబ్బే అదంతా మళ్ళీ. సో ఖజానా నెమ్మదిగా ఖాళీ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఖజానా నింపుకోవాలంటే వేరే వైపు రేట్లు పెంచాలి. కేవలం మహిళలకి ఉచిత బస్సు ప్రయాణమే కాదు, అనేక రకాలైనటువంటి అంశాలని కూడా ఇక్కడ జనం మీద రుద్దుతూ ఉచితంగా రకరకాల అంశాలు ఇస్తూ అదంతా వేరే వైపు నుంచి ప్రజల్ని ఎత్తిన రుద్దుతున్నారు. ఓ పక్క నిత్యావసరాల రేట్లు పెంచాలి, పెట్రోల్ రేట్లు పెంచాలి, ఇవన్నీ పెంచితే కానీ congressparty ప్రభుత్వం karnataka ప్రాంతంలో ఎగ్జిస్ట్ అయ్యేటువంటి పరిస్థితే లేదు. అలవి కాని అవసరం లేని రెండు విషయాలు ఇక్కడ. ఒకటి అలవి కాని అంటే సాధ్యం కానటువంటివి, అవసరం లేని అంటే ఏమాత్రం అవసరం, ఎవరు ఏ మహిళకి ఉచిత బస్సు కావాలి, ఎందుకు కావాలి, వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు కదా అని అడగండి. నిజంగా మీరు టికెట్ పెట్టి లేకపోతే ఒక పర్టికులర్ లిమిట్ పెడితే ఎవ్వరు ఎంతవరకు కావాలో అంతవరకే ట్రావెల్ చేస్తారు. కొంతమంది చెప్తారు ఉత్తినే వెళ్ళి షాపింగ్లు పెరుగుతున్నాయి దానివల్ల కూడా పెరుగుతుంది ఇన్కమ్ అంటే, నిజంగా వెళ్ళి కొలాని అనుకునే వ్యక్తి ఖచ్చితంగా వాళ్ళు తమ దగ్గర ఉన్నటువంటి లిమిట్ ఆఫ్ అంటే నెలకి 5 సార్లు వెళ్ళొచ్చు ఫ్రీగా, ఇట్లా పాసుల రూపంలో పెట్టడము. ఇంకొకటి ఎంతో టెక్నాలజీ ఉంది, డిజిటల్ ఉంది, ప్రతి ఆడ వ్యక్తి దగ్గర మగ వ్యక్తి దగ్గర ఫోన్లు ఉంటున్నాయి. దాన్ని మనం డిజిటలైజ్ చేసుకుని వాళ్ళకంటూ ఒక లిమిట్, ఆధార్ కార్డు, వేలిముద్ర, 100 రకాలు ఉన్నాయి. నిజంగా టెక్నాలజీని దించుకుని అట్లా పెట్టుకుంటే నెలకు 5 సార్లు ఫ్రీగా వెళ్ళొచ్చు అని చక్కగా పెట్టుకోవచ్చు. మీకు మహిళా ఓట్లే కావాలంటే ఆ రకంగా కూడా ప్రయత్నం చేయొచ్చు. కానీ కాదు, గంపగత్తుగా కావాలి. ఎందుకంటే మేము ఐదు రోజులు పెడితే వేరే వాడు వచ్చి 10 రోజులు పెడతారు అనేటువంటి భయం ఈ కాంగ్రెస్కైనా బీజేపీకైనా. ఈ రకంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి దారుణంగా karnataka ప్రజలు మోసపోయినటువంటి పరిస్థితి. మరి బీజేపీకి ఓటేస్తే బాగుపడేవారంటే అదో రకం. ఇద్దరు శాడిస్టులు ఉన్నారు ఈ దేశంలో, అంటే రెండు వర్గాల శాడిస్టులు ఉన్నారు. ఒకళ్ళు ఎన్డీఏ శాడిస్టులు, రెండోది ఐఎన్డీఏ శాడిస్టులు. రెండు వర్గాలు కూడా ప్రజల్ని పీక్కుని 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 తినడంలో బిజీగా ఉంటారు. ఎప్పుడైతే మనం ప్రశ్నించి ఇట్లా మాట్లాడి ఈ రకమైనటువంటి కాన్వర్సేషన్స్ బిల్డ్ చేయాలి. ఈ వీడియో కింద కామెంట్లో కూడా మీరు చూస్తే దాని పేరేంటి, బీజేపీకి సపోర్ట్గానో కాంగ్రెస్ సపోర్ట్గానే కాసేపట్లో మాట్లాడతారు, లేదా మీరు ఈ వీడియో లేట్గా చూస్తుంటే మాట్లాడేసి ఉంటారు తప్ప ఒక్కళ్ళైనా సరే నిజమే ఎన్డీఏలో దుర్మార్గులు ఉన్నారు, ఐఎన్డీఏలోనూ ఉన్నారు అని మాట్లాడే మహానుభావులే కనిపించారు. అదే మన కర్మ. సో కాంగ్రెస్ కోటేసి అంత దారుణంగా karnataka ప్రజలు అనుభవిస్తున్నారు అనమాట.